హలో, నేను మిస్సెస్రావు. ఆంధ్రప్రదేశ్ మంత్రి లోకేష్ గారు కుటుంబ సమేతంగా ఇటీవల కాలంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆహ్వానం మేరకు ఢిల్లీ వెళ్ళి ఆయన ఇచ్చినటువంటి ఆతిథ్యాన్ని స్వీకరించారు. సో రెండున్నర గంట సేపు లోకేష్ గారు కుటుంబ సమేతంగా నరేంద్ర మోడీ గారి ఇంట్లో ఎలా గడిపారు, ఏం చేశారు అనే దాని మీద చాలా ఆసక్తి నెలకొంది. అందుకే లోకేష్ గారు ఢిల్లీ కేంద్రంగా చేసుకుని ఆ రెండున్నర గంటల పాటు ఏం చేశారు ఆయన అనేది చాలా క్లియర్గా విడమర్చి చెప్పారు. ఏంటి అని అంటే, ఫస్ట్ వన్ అవర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడాను నరేంద్ర మోడీ గారితో అని చెప్పారు. దాదాపు వన్ అవర్ టోటల్గా ఆంధ్రప్రదేశ్ సినారియో ఏంటి అనేది మాట్లాడానని చెప్పారు. ఇక మిగిలినటువంటి వన్ అవరు ఆయనతోటి ఆయన అనుభవాలని, అలాగే నరేంద్ర మోడీ గారి అనుభవాలని, వీటన్నిటినీ పంచుకున్నాము అని చెప్పి చెప్తూ, తనకి స్పీడ్ ఉంది, ఆ స్పీడ్లో కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నాను, కొన్ని తప్పులు అవుతున్నాయి, దానికి సరిచేసుకునేందుకు ఒక సలహా ఇవ్వండి అని చెప్పి నరేంద్ర మోడీ గారిని అడిగారట. అడిగితే ఆయన ఇచ్చినటువంటి సలహా ఏంటంటే, పని చేసే వాళ్ళే తప్పు చేస్తారు, పని చేయకుండా ఇంట్లో పనుకునేటువంటి వాళ్ళు తప్పు చేయడానికి అవకాశం లేదు. కాబట్టి నువ్వు చేసే పనిలో నిజాయితీ ఉన్నప్పుడు తప్పులు ఉన్నా పర్లేదు, ప్రజలు అర్థం చేసుకుంటారు, కాబట్టి దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని చెప్పి ఒక సలహా ఇచ్చారట. ఇక రెండు, గుజరాత్లో కానీ మూడు సార్లు ఆయన ముఖ్యమంత్రి అయ్యారు, అలాగే ప్రధానమంత్రిగా ఆల్రెడీ మూడు సార్లు అయ్యారు. దాదాపు ముప్పై ఏళ్ల పాటు ఆయన ఓటమి ఎరగకుండా రాజకీయాల్ని నడుపుతున్నారు, పదవుల్లో కీలకమైన పదవుల్లో ఉన్నారు. దీని రహస్యం ఏంటి అని అంటే, ఆయన దేశ ప్రయోజనాల కోసం కష్టపడమే, ఆ దిశగా ఆలోచించి ముందుకు వెళ్ళడం కారణంగానే విజయాన్ని సాధిస్తున్నాను అని సలహా ఇచ్చారట. సో ఈ సలహాలు తీసుకున్నటువంటి లోకేష్ గారు నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి సలహాల గురించి చాలా సీరియస్గా ఆయన ఆలోచించారు. ఆ విషయాన్ని లోకేష్ గారు చెప్పారు. అలాగే ఇంకొక విషయాన్ని కూడా చెప్పారట.
భవిష్యత్తులో ఎదగడానికి అన్ని రకాల సదుపాయాలని మీ నాన్నగారు కల్పిస్తూ ఉన్నారు. వాటిని అందిపుచ్చుకొని ఒక లీడర్గా ఎమర్జ్ కావాలి. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి అవకాశాలన్నింటినీ తీసుకొని యునీక్ లీడర్గా, ఒక డిపెండెంట్ లీడర్గా కాకుండా వ్యక్తిగతంగా ఇమేజ్ని పెంచుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు అని చెప్పి చెప్తున్నారు. సో ఈ మూడు విషయాల్ని చెప్పినప్పుడు ఆయన తిరిగి వచ్చిన తర్వాత ఆ రోజు రాత్రి మొత్తం నిద్ర పట్టలేదట. నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి సూచనలు, సలహాలు వాటి గురించే ఆలోచిస్తూ ఆల్మోస్ట్ ఎర్లీ మార్నింగ్ ఫోర్ వరకు ఆ రోజు నిద్ర పట్టలేదు. వాటి గురించే ఆలోచిస్తూ ఆ మూడు సలహాలు ఏవైతే ఉన్నాయో ఆ మూడు సలహాల్ని జీర్ణించుకొని ఆ మూడు సలహాలని గుర్తించుకుంటూ ప్రతిరోజు తాను రాజకీయంగా ఎదగడానికి ప్రయత్నం చేస్తున్నాను అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ప్రజలతోటి ఉండాలి, ఎప్పుడు ప్రజల కోసమే పనిచేయాలి, దేశం కోసం పనిచేయాలి అనేటువంటి ఒక థాట్ కల్పించారు ఆయన. అలాగే జీవితంలో ఎలా విజయం సాధించాలి అనే దాని మీద చెప్పారు. సో ఆ మూడు సలహాల మీద చాలా దీర్ఘంగా ఆలోచించాను, అందుకే ఆ రోజు రాత్రి మొత్తం కూడా నిద్ర పట్టలేదు, ఎర్లీ మార్నింగ్ ఫోర్ వరకు కూడా అని చెప్పి ఆయన ఢిల్లీ మీడియాతోటి పంచుకున్నారు ఆయన అనుభవాల్ని నరేంద్ర మోడీ గారితో ఆ రెండున్నర గంటల పాటు ఉన్నప్పుడు. ఆయన ఇచ్చినటువంటి ఆతిథ్యం కూడా అద్భుతంగా ఉంది. ప్రేమ, అనురాగం, ఆప్యాయత అనేది చాలా క్లియర్గా ఆయనలో కనిపించింది. యాక్చువల్గా ఆయన ఎన్నికలకు ముందు రాజమండ్రిలో సభ పెట్టినప్పుడు ఎన్ని గెలుస్తారు ఎంపీలు అన్నప్పుడు ఇరవై రెండు మంది ఎంపీలను గెలిచే అవకాశం ఉంది అని చెప్పి లోకేష్ గారు చెప్పారట నరేంద్ర మోడీ గారికి. అన్ని గెలవగలమా అని చెప్పేసి అన్నారట నరేంద్ర మోడీ గారు. ఆ తర్వాత ప్రమాణ స్వీకారం ప్రమాణ స్వీకారోత్సవానికి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం జరిగింది కదా ముఖ్యమంత్రిగా. ఆ ప్రమాణ స్వీకారానికి వచ్చినప్పుడు లోకేష్ గారు ఆ రోజు చెప్పినటువంటి దాన్ని ఆయన గుర్తు చేశారట.
ఆ రోజు ఎన్నికలకు ముందు ఇరవై రెండు ఎంపీలు వస్తాయన్నాను కదా, ఇరవై ఒకటి వచ్చాయని చెప్పి. అవును, చాలా కష్టపడ్డారు, చాలా బాగా అంచనా వేయగలిగారు. ఒకసారి ఢిల్లీ వచ్చి కలవండి అని చెప్పి చెప్పారట. కానీ నరేంద్ర మోడీ గారు బిజీగా ఉంటారు, ఆయన బిజీ షెడ్యూల్లో మనం వెళ్తే బాగుండదేమో అన్నట్టుగా ఆయన లైట్గా తీసుకున్నారు. అయితే మళ్ళీ ఆయన ఇటీవల అమరావతి పునర్నిర్మాణానికి వచ్చినప్పుడు ఆ సమావేశం సందర్భంగా ఒక కంప్లైంట్ చేశారు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ ఎంత చెప్పినా రావట్లేదు అని చెప్పి, సో నిన్ను శిక్షిస్తాను అని చెప్పి భుజం మీద రెండు అలా తట్టారట. చంద్రబాబు నాయుడు గారికి కూడా చెప్పారట, ఢిల్లీ రమ్మంటున్నాను, ఢిల్లీ వచ్చి కలవమని చెప్పాను, కానీ ఢిల్లీ వచ్చి కలవట్లేదు అని చెప్పి. అప్పుడు సో నరేంద్ర మోడీ గారు ఢిల్లీ రమ్మంటున్నారు అని అంటే ఏదో మామూలుగా క్యాజువల్గా చెప్పారు అనుకున్నాను, కానీ ఆయన సీరియస్గా రమ్మంటున్నారు అని చెప్పేసి ఆయన అపాయింట్మెంట్ తీసుకొని పిఎం ఆఫీస్ నుంచి నరేంద్ర మోడీ గారిని కలవడానికి కుటుంబ సమేతంగా బ్రాహ్మణి, అలాగే దేవాంశ్, లోకేష్ ఇద్దరు ముగ్గురు కలిసి అక్కడికి వెళ్ళారు. వెళ్ళి నరేంద్ర మోడీ గారి యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించారు. ఆ ఆతిథ్యాన్ని స్వీకరించడం కానీ, నరేంద్ర మోడీ గారు చూపినటువంటి ఆప్యాయత కానీ, నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి సలహాలు సూచనలు కానీ మరువలేనివి అని చెప్పి లోకేష్ గారు వివరించి ఢిల్లీ మీడియాలో చెప్పారు. ఢిల్లీకి రెండు రోజుల టూర్కి వెళ్ళారు ఆయన. వెళ్ళినటువంటి సందర్భంగా గురువారం రోజు మీడియాతో మాట్లాడారు ఢిల్లీలో. అక్కడ ఉండేటువంటి జర్నలిస్టులు నరేంద్ర మోడీ గారితో మీరు విందులో పాల్గొన్నారు కదా, ఆతిథ్యం తీసుకున్నారు కదా, మరి రెండున్నర గంటల పాటు ఏం చేశారు అనేది ఇప్పటివరకు మీరు ఎక్కడా చెప్పలేదు, అందరికీ ఆసక్తిగా ఉంది, ఆ రెండున్నర గంటల పాటు ఏం మాట్లాడుకున్నారు, ఎలా జరిగింది అనే దాని మీద అని చెప్పి అడిగినప్పుడు ఇవన్నీ చెప్పారట. చెప్తూ ఆయన్ని కలిసి వచ్చిన తర్వాత, ఆయనతో మాట్లాడిన తర్వాత, ఆయన ఇచ్చినటువంటి సూచనలు సలహాలు తీసుకున్న తర్వాత వాటి గురించి ఆలోచిస్తూ ఆ రాత్రి మొత్తం నిద్రపట్టలేదు, ఏకోజాము నాలుగు వరకు నాకు అనేటువంటి విషయాన్ని చెప్తూ నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి ఆ బూస్టప్ తోటే ఇప్పుడు రాజకీయాల్లో చురుగ్గా ఉంటున్నానని చెప్పి లోకేష్ గారు చెప్పారు. అది ఆ రాత్రి జరిగినటువంటి సంఘటన. సో ఇప్పటివరకు ఉన్నటువంటి ఆసక్తి ఏదైతే ఉందో ఆ ఆసక్తిను తాలూకు ఉన్నటువంటి ఒక ఆతుర్తని లేదంటే తెలుసుకోవాలనేటువంటి జిజ్ఞాసని ఇప్పుడు లోకేష్ గారి ద్వారా అందరూ తీర్చుకున్నట్టయింది. సో లోకేష్ గారు నరేంద్ర మోడీ గారి గురించి చెప్పినటువంటి మాటలు విన్న తర్వాత మీకేమనిపిస్తుంది? ట్రోల్ చేయొచ్చు. Thank you.